శ్రీ స్వామి సమర్థ అకల్కోట్కు చేరుట. స్వామివారు అకల్కోటకి ఎలా వచ్చారో ఇప్పుడు చూద్దాం. షోలాపూర్లోని రెవెన్యూ డిపార్ట్మెంట్లో స్వామివారి భక్తుడైన చింతోపంత్ మామల్తాదార్గా పనిచేస్తూ ఉన్నాడు. వారు ఉద్యోగం నుండి విరమణ తరువాతే శ్రీ స్వామివారి దర్శన భాగ్యం కలిగినది. అనుకోకుండా చింతోపంత్కు అకల్కోట రాజావారి దర్బారులో ఉద్యోగంనకు రమ్మని వార్త వచ్చిందిట. నిజానికి ఇదంతా నడిపింది కూడా స్వామివారే. ఇది ఒక ఆట అని మనం గమనించుకోవాలి. ఎందుకంటే స్వామి సమర్థ అక్కల్కోట్కు రావలసి ఉంది. కావుననే ముందు తన భక్తుడైన చింతోపంతును అక్కడికి పిలిపించుకుని తరువాత వారు అకల్కోట్కు వెళ్ళవలసి ఉంది కాబట్టే వారు ఆడినటువంటి ఆట ఇది. చింతోపంత్ ఆ విషయాన్ని శ్రీ స్వామి సమర్థకు చెప్పి తనతో పాటు అకల్కోటకు రావాల్సింది అని కోరాడు. అప్పుడు స్వామివారు, నేను తర్వాత వస్తాలే, ముందు నువ్వు అక్కల్కోటకు వెళ్ళు అని తన భక్తుణ్ణి అకల్కోటకు పంపించాడు. ఇది జరిగిన తర్వాత కొన్ని రోజులకి, అంటే సుమారు 1856వ సంవత్సరంలో చింతోపంత్ స్వయంగా షోలాపూర్కు వెళ్ళి శ్రీ స్వామి సమర్థను గుర్రం మీద అకల్కోటకు తీసుకురావటానికి బయలుదేరారు. వారి మార్గమధ్యంలో ఒక ముఖ్యమైన పని వలన కలెక్టర్ గారు స్వామివారి భక్తుడైన చింతోపంతును తక్షణమే రమ్మని కబురు పెట్టారట. అప్పుడు ఆ భక్తుడు శ్రీ స్వామి సమర్థను మార్గమధ్యములోనే ఒక చెట్టు వద్ద ఉంచి స్వామివారి ప్రక్కన ఒక పనివాణ్ణి కూడా పెట్టి తాను పని ముగించుకున్న తర్వాత తిరిగి వస్తానని స్వామి సమర్థకు చెప్పి షోలాపూర్కి తిరిగి వెళ్ళాడు.
చింతోపంత్ పని ముగించుకొని సాయంకాలం తిరిగి ఆ చెట్టు వద్దకు వచ్చాట. అక్కడ శ్రీ స్వామి సమర్థ కనిపించలేదు. కేవలము అతను పెట్టిన పనివాడు మాత్రమే ఉన్నట్ట. ఆ పనివాడిని స్వామి వివరముల గురించి అడుగగా అతను స్వామివారు ప్రొద్దున్నే వెళ్ళిపోయారని జవాబు చెప్పాడు. చింతోపంత్కి ఇంకా ఏం చేయాలో తెలియక బాధపడి అకల్కోట్కు చేరాడు. అతని దినచర్య ప్రకారము ఖండోబా దేవాలయానికి వెళ్ళగా అక్కడ శ్రీ స్వామి సమర్థ ఆడుకుంటూ కనిపించారు. అక్కడి జనులు శ్రీ స్వామి సమర్థను చూసి ఆనందిస్తూ ఉన్నారు. అప్పుడు చింతోపంత్ అక్కడున్న వాళ్లతో ఇలా అన్నారట, నేను ఈ స్వామిని షోలాపూర్లోనే ఎరుగుదును. ఈ విధంగా శ్రీ స్వామి సమర్థ అనేక ప్రాంతాల్లో తిరిగి హిమాలయాల్లోనూ, మంగళవేడాలో, మొహల్లో, షోలాపూర్లో వారి లీలలను ప్రదర్శించి చివరకు అక్కల్కోటకు రావలసిన సమయం వచ్చింది కాబట్టి అక్కల్కోటకు చేరి వారి మహిమను చూపుటకు సిద్ధమయ్యారు. అప్పటి నుంచే స్వామివారిని అక్కల్కోట్ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ అని మనము ఎరుంగవలెను. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.